బస ఇమేజ్ ఆర కింద దించండి లోగా.
పవన్ కళ్యాణ్ గారు
సుబ్బు పైకి ప్రైమ్
మరి ఈ రాష్ట్రంలో ఓటు చీలకూడదని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రయాణంలో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఓటు చీలకూడదని ఒక ఆలోచనతో ఈరోజు
ఆర్టీవీ మొత్తం పెట్టేసావా నాన్న? బన్నీ బన్నీ లోగో పెట్టేస్తున్నా బన్నీ,
కూటమిని భారీ మెజార్టీ సుమారు నూట ముప్పై సీట్లు పైచిలుకు ఇప్పుడు వరకు ఆరో రౌండ్ ఏడో రౌండ్ నడుస్తుంది, ముందుకు పరిగెట్టుకుంటా పోతా ఉంది
కొంచెం లోగోలు కింద దించండి అబ్బా.
కూటమి. జగన్మోహన్ రెడ్డి లండన్ నుంచి ఎందుకు వచ్చానా అని చెప్పి ఆయన ఆలోచించుకుంటా ఉన్నాడు. నేను ఒకటే తెలియజేస్తున్నా, పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీ అధ్యక్షుడిని భారీ మెజార్టీ అంటే ఐదు రౌండ్లు ఐదు రౌండ్లు అయిన ఆరో రౌండ్ సర్టిఫై చేస్తున్నారు. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఓట్లు మెజార్టీ. అది గబ్బర్ సింగ్ అంటే ఆ విధంగా ఎలక్షన్ అయింది. ఇది డెబ్బై ఎనభైకి పోయినా ఆశ్చర్యపోక్కర్లేదు, ఎక్కడ పోద్దో తెలియట్లేదు, భయోమని పోతా ఉంది. ఎక్కడికెక్కడ ఏ రౌండ్ చూసినా రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఆ విధంగా పరిగెడతా ఉంది. ఇంకా సొంత గ్రామాలు ఉన్నాయి, ఇంకా ఎక్కువ మెజార్టీ వస్తుంది. అసలు పవన్ కళ్యాణ్ దెబ్బ ఏంటో పిఠాపురాన్ని జగన్మోహన్ రెడ్డి చెంప చెల్లుమనీలా చూపించాం. మద్యం పోసాడు, ఓటుకి మూడు వేల నుంచి ఐదు వేలు ఇచ్చాడు. మరి వచ్చి ఇక్కడ అభ్యర్థి చేత గ్లిజరిన్ పెట్టి ఏడిపించి చుట్టూ తిప్పాడు. ఈయన నవ్వుకుంటా ఎన్ని కుయ్యెత్తులు వేసినా ఎన్ని కుట్రలు చేసినా కూటమి అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు భారీ మెజార్టీతో మేము పిఠాపురంలో Telugu Desam party, Janasena party, B J P party మరి గెలిపించి ఈవేళ అత్తారింటికి పంపిస్తున్నాం. ఆయన సినిమా స్టైల్లో చెప్తున్నా, అత్తారింటికి దారేదంటే అమరావతి అసెంబ్లీ ఆల్రెడీ బయలుదేరుతూనే ఉన్నాడు. టచ్ చేయి చూడాలన్నాడు జగన్మోహన్ రెడ్డి. రా దమ్ముంటే నీవు పులివెందుల్లోనే నువ్వు నాలుగు వేలతో ఉన్నావు, ఐదు వేలతోటో. అంచేత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో డెబ్బై ఎనభై వేలు పైచీలకు లక్ష వరకు మెజార్టీతో వస్తారని, మరి ఈరోజు ఏదైతే కూటమి ఉందో అధికారంలో ఉంటుందని, సుమారు నూట అరవై నూట డెబ్బై సీట్లు వస్తాయని జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం కండువా వేయడానికి సిద్ధంగా ఉన్నాం, పార్టీలోకి వస్తాయని చెప్పి తెలియజేస్తున్నాం.